హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు బంపర్ ఆఫర్దీపావళి కానుక ప్రకటించిన మోదీ. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం రైల్వే ఉద్యోగులకు బంపర్ ఆఫర్ అందించబోతుంది. ఈసారి దీపావళికి రైల్వే ఉద్యోగులకు పెద్ద మొత్తంలో బోనస్ ఇచ్చే దిశగా అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ఈ సంవత్సరం నుంచి రైల్వే ఉద్యోగులకు 7వ వేతన సంఘం ఆధారంగా బోనస్ ని లెక్కించాలని రైల్వే ఉద్యోగుల బృందం ఇటీవల కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ను అభ్యర్థించింది. అందుకు ఆయన సానుకూలంగా స్పందించినట్లు వార్తలు వస్తున్నాయి. ఇండియన్ రైల్వే ఎంప్లాయీస్ ఫెడరేషన్ జాతీయ ప్రధాన కార్యదర్శి సర్వజిత్ సింగ్ మాట్లాడుతూ, ప్రస్తుత బోనస్ 6వ వేతన సంఘం ప్రకారం కనీస వేతనం నెలకు 7,000, కానీ 7వ వేతన సంఘం ప్రకారం కనీస వేతనం 18,000, దీని ఆధారంగా బోనస్ పెరుగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే కనీస వేతనం 7,000 ప్రతిపాదకన పిఎల్బిని లెక్కించడం వల్ల ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని, కోవిడ్ మహమ్మారి సమయంలో దేశవ్యాప్తంగా లాక్డౌన్ సమయంలో సైతం రైల్వేలు ప్రజల కోసం పనిచేశాయని గుర్తు చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా రైల్వే ఆదాయంలో విపరీతమైన పెరుగుదల చోటు చేసుకున్నట్లు త్రైమాసిక నివేదికల్లో పేర్కొన్నట్లు ఆయన గుర్తు చేశారు. తద్వారా రైల్వే ఉద్యోగులకు ఇప్పుడు మంచి బోనస్ ఇచ్చే అవకాశం ఏర్పడిందని రైల్వే ఉద్యోగుల సంఘం నేతలు పేర్కొన్నారు. రైల్వే ఉద్యోగులకు 78 రోజుల బోనస్ లభించే అవకాశం, రైల్వే ఉద్యోగులు 78 రోజుల ప్రాథమిక వేతనానికి సమానమైన పిఎల్బి బోనస్ కావాలని పేర్కొన్నారు. ప్రస్తుతం 6వ కమిషన్ ప్రకారం అయితే ఈ బోనస్ చెల్లింపు మినిమం వేతనం 7,000 ఆధారంగా 17,951 మాత్రమే లభిస్తుంది. అదే 7వ వేతనం సంఘం ప్రకారం రైల్వేలో కనీస మూల వేతనం 18,000గా నిర్ణయం అవుతుంది. అప్పుడు 78 రోజుల బోనస్ 46,159 లభిస్తుందని రైల్వే ఉద్యోగ సంఘ నేతలు తెలిపారు. 7వ వేతన సంఘం ఆధారంగా 78 రోజుల బోనస్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే ప్రతి ఉద్యోగికి కనీసం 28,208 రూపాయలు బెనిఫిట్ లభిస్తుంది. రైల్వే ఎంప్లాయీస్ యూనియన్ ఒక లేఖ ద్వారా చేసిన అభ్యర్థనలో 7వ పే కమిషన్ జీతం ప్రకారం రైల్వే ఉద్యోగులందరికీ 7వ పే కమిషన్ ఆధారంగా బోనస్ను లెక్కించాలని ఇండియన్ రైల్వే ఎంప్లాయీస్ ఫెడరేషన్ అభ్యర్థిస్తుంది. దీపావళిలోగా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సి ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.